ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి శారీరకమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఈ యొక్క డిసెంబర్ మాసంలో గోచరిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. మనము చెయ్యనటువంటి కొన్నిటికి మనము సమాధానం చెప్పాల్సి వస్తుంది. బాధ్యతను తీసుకుని అధికారుల దగ్గర కానీ పైనున్నటువంటి ఒత్తిడి ద్వారా కానీ మనము కొంతమందికి మనము చెయ్యనటువంటి తప్పుల గురించో మనకి సంబంధం లేనటువంటి విషయాల గురించో మనము కొంతవారితో చర్చించి మనము మాట్లాడాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో మేషరాశి జాతకులు డిసెంబర్ నెలలో చాలా చాకచక్యంగా వ్యవహరించడం అనేటువంటిది మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఇబ్బంది, శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఇబ్బంది గృహములో కూడా ఏర్పడుతుంది. మీరు అనని ఒక మాట మీరు అన్నారు అని అనటము, మీ నుంచి ఏదో కొంత ఇబ్బంది కలిగింది అని ఎదుటివారు తెలుసుకోవటము, ఇదంతా కూడా ఏదో ఒక మాయలాగా మీకు ఆఖరికి తెలుస్తుంది. అయ్యో మనమేమీ చేయలేదే, మనము ఎందులోనూ దూరలేదు, కుటుంబ విషయాల్లో కూడా మనము గట్టిగా ఏం మాట్లాడలేదు అనని ఒక మాట మనము అన్నాము అని బయటికి బాగా ప్రొజెక్ట్ అయ్యి తద్వారా కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతారు. తద్వారా శరీరములో కూడా కొంత రుగ్మతలు ఏర్పడటం అనేటువంటి దానిని మనం చూడవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా చిరు వ్యాపారములు చేసుకునేటువంటి వారైనా జాగ్రత్తగా ఉండండి. మీ వెనక మీ గురించి జరిగేటువంటి చర్చ గురించి మీరు కొంత ఆలోచన చేయాల్సి వస్తుంది. తొందరపాటుతో ఆవేశంతో మాట్లాడి మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించుకోవద్దు.
ఇష్టమైనటువంటి వ్యక్తుల నుంచి కూడా ఈ యొక్క ప్రభావం వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనము మనిషికి ఎంతో ప్రశాంతతనిస్తుంది. కంగారుపాటుతో ఎవరిని ఏది అనద్దు, ఎవరితో కూడా గొడవపరమైనటువంటి వాతావరణాన్ని తెచ్చుకోవద్దు. విద్యార్థులు మేషరాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క విషయాన్ని మరింత క్షుణ్ణంగా పరిశీలించాలి. తల్లిదండ్రుల మధ్యన కానీ, బంధువులతో కానీ, ఉపాధ్యాయులతో కానీ ఏ తప్పు చేయకుండా మీరు మాట పడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మనకి మాట పడినంత మాత్రాన ప్రమాదం జరగదు. అయినప్పటికీ మనము ముందొచ్చేటువంటి కొన్ని కష్టాలకి ఇప్పుడు జరిగినటువంటి ఈ అనుభవము మనకి ఎంతో ఉపయుక్తమవుతుంది. కాబట్టి ఆవేశపూరితముగా మేషరాశిలో ఉన్నటువంటి వారు డిసెంబర్ నెలలో ఉండటం అనేటువంటిది అంత సత్ఫలితాలని మీకు ఇవ్వదు. కాబట్టి ఆవేశాన్ని తగ్గించుకోండి. అలాగే ఎవరైతే గనక స్త్రీలు మేషరాశిలో ఉన్నారో వారు కూడా అనవసరమైనటువంటి వాటికి బాధ్యతను తీసుకుని మధ్యవర్తిత్వాన్ని వహించకండి. మీకు ఎంత చేతనవుతుందో, మీరు ఏమి చేయగలరో, ఏది చేస్తే మీకు సంతృప్తి కలుగుతుందో, ఏది మీరు చెయ్యగలరో అటువంటి పనిని మాత్రమే చెయ్యండి. అంతకు మించి ఏ పనిని చేసి ఒత్తిడికి గురి కావద్దు అని చెప్పి నేను చెప్తున్నా. ఇక ఎవరైతే గనక కోర్టు వ్యవహారాలు, న్యాయపరమైనటువంటి పోరాటాలలో ఉన్నారో వారు కూడా మీకు అనుగుణమైనటువంటి విధంగానే వర్తమానం వస్తుంది. ఆవేశపడకండి. ఎక్కడా కూడా మేషరాశి వారు ఈ యొక్క డిసెంబర్ నెలలో ఒత్తిడితో కూడుకున్నటువంటి మాటలను కానీ నిర్ణయాలను కానీ తీసుకోకుండా ఉండటం అనేటువంటిది మంచిది. కొన్ని కొన్ని సందర్భాలలో అంటే ఎప్పుడయ్యా మనము బలపడేది, ఎప్పుడు మనము మన వెనక జరిగినటువంటి విషయాన్ని మనం గ్రహిస్తాము అంటే ఈ యొక్క డిసెంబర్లో పదిహేనవ తారీఖు తర్వాత పౌర్ణమి ఉంటుంది. పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని విషయాల యందు మీ యొక్క మేధాశక్తి విపరీతంగా పెరుగుతుంది. తద్వారా మీరు తప్పుని గ్రహించగలుగుతారు.
దానిని కూడా మీరు చాలా చాకచక్యంగా తప్పించుకోగలుగుతారు. యథార్థంగా ఇటువంటి మాసము చాలా ఉపయుక్తమవుతుంది మేషరాశి వారికి. ఎందుకంటే అనుభవాన్ని పొందుతూ ఉండాలి. ఉద్యోగం లేనటువంటి వారికి కూడా డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత శుభమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాహాది శుభకార్యాలు జరగనటువంటి వారికి కూడా మేషరాశి వారికి ఈ యొక్క పౌర్ణమి తర్వాత వివాహాది శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. కొంతమందికి జాతకము రీత్యా లేకపోతే మీకు ఉన్నటువంటి కుటుంబ పరిస్థితి రీత్యా త్వరగా వివాహాన్ని చేసుకునేటువంటి సందర్భం కూడా మేషరాశి వారికి గోచరిస్తోంది. ఇక ఆరోగ్య విషయంలో మేషరాశి జాతకులు పౌర్ణమి తర్వాత కొంత జాగ్రత్తలను తీసుకోవాలి. మంచి ఆహారాన్ని తినండి. ఎంగిలి పదార్థాలను తినడం ద్వారా కొన్ని రోగాలను తెచ్చుకుంటారు. అలాగే కంఠానికి సంబంధించినటువంటి కొన్ని రోగాలు కూడా ఈ యొక్క పౌర్ణమి తర్వాత మేషరాశి వారికి సంభవిస్తున్నాయి. కాబట్టి మేషరాశి జాతకులు పౌర్ణమి తర్వాత ఆరోగ్య విషయమై కొంత వేడి పదార్థాలను తీసుకోండి. ఎంగిలి పదార్థాలను తినవద్దు. ముఖ్యంగా శాకాహారులుగా మారండి. శాకాహారము శరీరానికి చాలా మంచి చేస్తుంది. అలాగే మన యొక్క ఆలోచనలని కూడా మెరుగుపరుస్తుంది. రుణ విముక్తులు కూడా అవుతారు పౌర్ణమి తర్వాత మేషరాశి జాతకులు. ఉద్యోగములో కూడా అధికారుల నుంచి ప్రశంసలని పొందుతారు. మొదటిలో మీరు చేసినటువంటి ఏదైతే గనక కొన్ని ఒప్పందాలు ఉంటాయో వాటిని ఈ యొక్క డిసెంబర్ మాసంలో పూర్తి చేయగలుగుతారు. సంవత్సరాంతము కూడా మనకి ఆంగ్ల మాస ప్రకారంగా ఈ యొక్క డిసెంబర్లో ఉన్నది కాబట్టి సంవత్సరాంతానికి సంబంధించినటువంటి కొన్ని సరదాలకి మేషరాశి జాతకులు ముందుంటారు. తప్పనిసరిగా మేషరాశి జాతకులు ఈ మాసములో మీ ఇంట్లో ఎవరైనా గనక పితృదేవతలు మరణించి ఉంటే వారికి జరిపించాల్సినటువంటి విధి విధానాలన్నీ కూడా తప్పకుండా జరిపించండి. తాతలు కానీ ముత్తాతలు కానీ కుటుంబంలో ఎవరైనా మన గోత్రీకులు మన వంశీకులు ఎవరైనా మరణించి ఉంటే వారికి జరగాల్సినటువంటి సంస్కారాన్ని లోభుత్యము చేయకుండా, అంటే తక్కువ చేయకుండా మీ శక్తి అనుసారంగా జరిపించండి. తప్పనిసరిగా అన్నదానము డిసెంబర్ మాసంలో మేషరాశి జాతకులకి సత్ఫలితాలను ఇస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ శుభంకర్యై నమః.